biggboss సీజన్ 9 హౌస్లో ఉన్న తనూజకి నిన్న యావర్ ఎంట్రీ ఇచ్చి ఎత్తుకొని తిప్పడం, డ్యాన్స్ చేయటం ఇదంతా చాలా అన్కంఫర్టబుల్గా అనిపించిందనే చెప్పాలి. అయితే నిన్న అర్ధరాత్రి కళ్యాణ్తో తనూజ డిస్కషన్ చేస్తూ, అసలు నాకు అలాంటి బిహేవియర్ నచ్చనే నచ్చదు కళ్యాణ్, నాకు చాలా అన్కంఫర్టబుల్గా అనిపించింది. నా చెయ్యి పట్టుకోవడం, నన్ను ఎత్తుకోవడం అవంతా కూడా నాకు చాలా అన్కంఫర్టబుల్. నేను ఎప్పుడూ కూడా ఇలా ప్రవర్తించలేదు. ఇక ఏం చేస్తాము, ఒక కంటెస్టెంట్ వచ్చి తనే డాన్స్ చేస్తూ తనే అన్ని ప్రవర్తన చేస్తుంటే ఏం అనలేకపోయాను అంటూ కళ్యాణ్ దగ్గర బాధపడింది. సరే జరిగిందేదో జరిగిపోయిందిలే, లైట్ తీసుకో అన్నట్టుగా కళ్యాణ్ చెప్తూ ఉంటే, ఏమో నేను లైట్ తీసుకోలేకపోతున్నాను, మేబీ రాత్రి పడుకొని పొద్దున్న లేచాక మర్చిపోతానేమో ఇదంతా అని చెప్పేసరికి కళ్యాణ్ కూడా అంటూ ఉంటాడు, నాకు కూడా పెద్దగా నచ్చలేదు, ఒక అమ్మాయిని ఎత్తుకునే ముందు డాన్స్ చేసే ముందు వాళ్ళ పర్మిషన్ అడగాలి, కానీ నాకు అలా యావర్ అడగకుండా చేయడం నాకు నచ్చలేదు అంటూ కళ్యాణ్ చెప్తూ ఉంటే, హౌస్లో ఇన్ని రోజుల పాటు ఉన్నాము, ఏ ఒక్కరూ కూడా ఇలా ప్రవర్తించలేదు, సడన్గా వచ్చి డాన్స్ చేస్తూ ఉంటే ఏం చేయాలో అర్థం కాలేదు కళ్యాణ్ అంటూ కళ్యాణ్కి చెప్తూ ఉంటే, కళ్యాణ్ లైట్ తీసుకో, గేమ్ పైన ఫోకస్ చెయ్యు, అవన్నీ నువ్వు ఆలోచించొద్దు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారు, అందరి మైండ్ సెట్ మనం రీడ్ చేయలేము కదా, గేమ్ పైన ఫోకస్ చెయ్యు, స్ట్రాంగ్గా ఆడు అని మాత్రమే నేను నీకు సజెషన్ ఇవ్వగలను, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ఇవన్నీ ఎంటర్టైన్మెంట్ బేస్డ్ జరుగుతాయంటూ కళ్యాణ్ తనూజకి మంచి బూస్టప్ ఇచ్చే ప్రయత్నం అయితే చేశాడు. ఇక తనూజ కూడా సరేలే ఏదో ఒకటి జరిగింది, ఇంకా ఆట పైన ఫోకస్ చేయాలి, రేపెవరు వస్తారో, మళ్ళీ ఎవరితో టాస్క్లు ఆడతారో, ఎవరెవరు క్యాప్టెన్సీ కంటెండర్స్ అవుతారో చూడు కళ్యాణ్, నువ్వైతే క్యాప్టెన్ అవ్వడానికి నీ 100% ట్రై చెయ్యు అంటూ కళ్యాణ్ని ఎంకరేజ్ చేసే ప్రయత్నం చేసింది తనూజ. మరి తనూజ కళ్యాణ్ని చివరి క్యాప్టెన్గా చూడాలనుకుంటుంది. మరి కళ్యాణ్ చివరి క్యాప్టెన్ అవుతాడా biggboss సీజన్ 9కి అనేది కామెంట్స్లో చెప్పండి.